మొగ్గలు రాలిపోవడానికి, మొగ్గలు చిన్న చిన్న సైజులో రావడానికి పొటాషియం లోపం అనేది ఎక్కువగా ఉండడం వల్ల ఇలా జరుగుతూ ఉంటాయి. మొగ్గలు అనేవి రాలకుండా అవి పెద్ద సైజులో రావడానికి మనం బేసిక్స్ ఫాలో అవుతాం. తగిన రీతిలో పొటాషియం అనేది టైం టు టైం అందించేస్తున్నట్లయితే మన పూల మొక్కలలో పువ్వులు అనేవి పెద్ద సైజులో రావడానికి ఆస్కారం ఉంటుంది. ఎస్పెషల్లీ మొగ్గలు ఏవైతే స్టార్ట్ అవుతాయో ఆ మొగ్గలు ఏమీ రాలకుండా ప్రతి ఒక్క మొగ్గ కూడా విచ్చుకునే విధంగా పువ్వులు పెద్ద సైజులో వచ్చే విధంగా ఉంటాయి. సో ఈ పొటాషియం ఫర్టిలైజర్ అనేది ప్రతి పూల మొక్కకి, పండ్ల మొక్కకి ఉపయోగపడిద్ది. పొటాషియంని మట్టి భాగంలో ఎక్కువ రీతిలో ఉండే విధంగా చూడాలి. అదేవిధంగా పొటాషియం ఎక్కువగా ఉన్న ఫర్టిలైజర్స్ అనేవి యూటిలైజ్ చేయాలి. ఒక్క పదార్థంలోనే పొటాషియంని మనం యూజ్ చేయడం, మిగతా పదార్థంలో ఉన్న పొటాషియంని యూజ్ చేయకపోవడం వల్ల కూడా మనకి మొగ్గలు అనేవి రాలిపోతూ ఉంటాయి. ఇలా మనం ప్రతిసారి ప్రతి పదార్థంలోనూ అన్ని రకాల న్యూట్రిషన్స్, ఎస్పెషల్లీ పొటాషియం, వీటన్నిటినీ కూడా మనం మన పూల మొక్కలకి, పండ్ల మొక్కలకి ఇచ్చేస్తున్నట్లయితే ఏ సీజన్లో అయినా కానివ్వండి మీకు చిగుళ్ళు అనేవి మంచిగా స్టార్ట్ అవుతాయి. మొగ్గలే ఎక్కువగా ఉండడం, మొక్క బుషీగా ఉండడం, పువ్వులు అనేవి ప్రతిరోజు స్టార్ట్ అయిపోవడం జరుగుతాయి. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో మనం లేట్ చేయకుండా పొటాషియంని మన పూల మొక్కలకి, పండ్ల మొక్కలకి ఏ విధంగా యూటిలైజ్ చేయాలి, ఆ పొటాషియం ఉన్న ఫర్టిలైజర్స్ అండ్ మిగతా పదార్థాల్లో ఏ విధమైన న్యూట్రిషన్స్, పొటాషియం ఏ రీతిలో ఉంటుంది అనేది కూడా మనం తెలుసుకుందాము. సో అందరూ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియోని చూస్తున్నప్పుడు లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వీడియోస్ని వాచ్ చేస్తున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. సో మనము మట్టి భాగాన్ని న్యూట్రిషన్స్తో నింపుకొని బేసిక్స్ని ఫాలో అయ్యి కూడా మొగ్గలు రాలిపోకుండా అండ్ రాలిపోయే సమస్యకి చెక్ పెట్టే విధంగా ఆ మొగ్గలన్నీ కూడా ఎక్కువ ఫ్లేవర్ని ఇచ్చే విధంగా ఉండే ఫర్టిలైజర్ తయారీ విధానం చూద్దాం రండి. పొటాషియం ఫర్టిలైజర్ ఇది ఫ్రెండ్స్, ఆనియన్ పీల్స్ యొక్క ఫర్టిలైజర్. దీన్ని 1 లీటర్ ఆఫ్ వాటర్ తీసేసుకోండి, నార్మల్ వాటర్ తీసేసుకొని జస్ట్ ఆనియన్ పీల్స్, మీకు ఒక్క ఉల్లిపాయ యొక్క తొక్కలు వచ్చినా కానివ్వండి, 2 ఉల్లిపాయ తొక్కలు వచ్చినా కానివ్వండి, వాటిని వేస్ట్ చేయకుండా ఇలా ఫర్టిలైజర్ అయితే ప్రిపేర్ చేయండి. ఫర్టిలైజర్స్ మీరు టైం టు టైం అందిస్తే అది మిగిలిన వేస్టేజెస్ మీకు ఫర్టిలైజర్గా ఉపయోగపడకపోయినట్లయితే వాటిని కంపోస్ట్ బిన్లో వేయండి. ఏ ఒక్క వెజిటేబుల్ వేస్టేజెస్ని వేస్ట్ చేయొద్దు ఫ్రెండ్స్, సరేనా? సో ఇది ఫర్టిలైజర్ తయారీ విధానం మీకు చూపిస్తున్నాను. ఇలా వాటర్లో రెగ్యులర్గా మనకి ఉల్లిపాయ తొక్కలు అనేవి వస్తానే ఉంటాయి. ఇలా చేసేసుకోండి. ఇందులో పొటాషియం కంటెంట్ ఎక్కువగా ఉంటుంది, ప్లస్ అదర్ న్యూట్రిషన్ సోర్సెస్ కూడా ఉంటాయి. ఓన్లీ పొటాషియం అనే కాదు, కాకపోతే ఆ కంటెంట్ అనేది ఎక్కువగా ఉండడం జరుగుతుంది. మొగ్గలు స్టార్ట్ అవ్వడానికి, అవి పెద్ద సైజులో ఎదగడానికి పొటాషియం అనేది చాలా మంచిగా హెల్ప్ఫుల్ అవుతుంది. దీన్ని మీరు 10 మినిట్స్ పెట్టేసుకున్నా కానివ్వండి, ఇందులో ఏవైతే గుణాలనేవి ఉండడం జరుగుతాయో ఆ గుణాలన్నీ కూడా వాటర్లో వచ్చేస్తాయి. సో వాటర్ అనేది ఇలా చేంజ్ అయిపోతుంది. సో జస్ట్ 10 మినిట్స్ లేదా హాఫ్ అన్ అవర్ మీరు పెట్టుకోండి. లేదా మార్నింగ్ టైం మీరు ఇంట్లో వర్క్ చేసేసుకుంటా సైడ్కి పెట్టేసుకుని ఈవినింగ్ టైమ్స్కి కూడా మీరు దీన్ని ప్రిపేర్ చేయొచ్చు. ఈ విధంగా మనకి పొటాషియం ఫర్టిలైజర్ అయితే రెడీ అవుతుంది. ఈ పొటాషియం ఫర్టిలైజర్ని మన మొక్కలకి ఏ విధంగా ఇవ్వాలి అనేది చూద్దాం. ప్రతి మొగ్గ అనేది ఇక్కడ మీరు చూస్తున్నారా, ఎన్ని గుత్తులు గుత్తులుగా విచ్చుకొని చాలా పెద్ద సైజులో అయితే స్టార్ట్ అవ్వడం జరుగుతున్నాయి. ఇటువంటి రిజల్ట్ అనేవి ఈ పొటాషియం ఫర్టిలైజర్లో ఉంటాయి. ప్రతి మొగ్గ అనేది మీరు ఇక్కడ డైరెక్ట్గా చూడొచ్చు. ఇదిగోండి. సో అదేవిధంగా మిగతా ఫర్టిలైజర్స్లో కూడా పొటాషియం ఉంటాయి. ఆ ఇంగ్రీడియంట్స్ ఏంటి అనేది కూడా నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఇప్పుడు దీన్ని యూటిలైజ్ చేసే ప్రాసెస్, దీన్ని ఇక్కడ రైస్ వాటర్లో యాడ్ చేస్తున్నాను. రైస్ వాటర్ మీకు ఉంటే ఇందులో కలిపి ఇవ్వండి, లేదా డైరెక్ట్గా కూడా దీన్ని ఇచ్చేసేయచ్చు. ఇక్కడ బియ్యం కడిగిన నీరు తీసేసుకున్నాను. ఇందులో ఏదైతే ఈ వాటర్ మనము తయారు చేసి ఉన్నామో ఆ వాటర్ని మిక్స్ చేసేద్దాం. ఇందులో ఉన్న ఆనియన్ పీల్స్ వేటిని కూడా నేను తీయట్లేదు, డైరెక్ట్గా ఇందులోనే వేసేస్తున్నాను. దీన్ని స్ట్రైన్ ప్రాసెస్ కూడా చేసుకోవచ్చు. అంటే ఏవైతే ఉల్లిపాయ తొక్కలు ఉన్నాయో ఆ తొక్కల్ని తీసేసి వేరొక కుండీలో దీన్ని పైన వేసేసుకోవచ్చు. ఇలా కూడా మీరు ప్రాసెస్ అనేది చేయొచ్చు. ఇలా రెడీ అయిన వాటిని ఒకసారి పూర్తిగా కలపండి. కలిపిన తర్వాత డైరెక్ట్గా మొక్క యొక్క మట్టి భాగంలో అందించేయండి. వారానికి ఒక్కసారి లేదా 3 రోజులకు ఒకసారి కూడా మీరు ఈ పొటాషియం ఫర్టిలైజర్ని అందించవచ్చు. ఇందులో మనము రెగ్యులర్గా వచ్చే ఒక ఉల్లిపాయ తొక్క, 2 ఉల్లిపాయ తొక్కలు మాత్రమే కలుపుతున్నాము. ఎక్కువ మోతాదులో ఉల్లిపాయ తొక్కల్ని కలపట్లేదు. కాబట్టి మీరు ప్రతి 3 రోజులకు ఒకసారి దీన్ని రిపీట్ చేయొచ్చు. ఇలా మొక్క యొక్క మట్టి భాగంలో అందించేసేయండి. మనం ఏదైతే వాటర్ అందిస్తామో అది పూర్తిగా మట్టి భాగంలో ఇంకిపోవాలి. అలాంటప్పుడు మాత్రమే ఏవైతే ఇందులో న్యూట్రిషన్స్ ఉంటాయో ప్రతి ఒక్క వేరు భాగం తీసేసుకోవడం జరుగుతుంది. ఇలా తీసేసుకొని ప్రతి చోట ప్రతి చిన్న స్టెమ్కి కూడా మనకి మొగ్గలు అనేవి స్టార్ట్ అవుతాయి. నెక్స్ట్ పొటాషియం ఫర్టిలైజర్ ఇంకో 3 రోజులకు ఒకసారి మీరు బనానా పీల్, ఒక్క అరటికాయ తొక్క అయినా తీసేసుకోవచ్చు, ఒకటి బాగా మాగిన అరటికాయని కూడా మీరు తీసేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి మనకి మునక్కాయ పీల్స్. మునక్కాయ పీల్స్లో ఏదైతే మనము ఉల్లిపాయలు కానివ్వండి, అరటిపండు కానివ్వండి మాట్లాడుకుంటున్నామో దానికి మించిన ఒక 10 రేట్లు అధికంగా పొటాషియం అయితే ఉండడం జరుగుతుంది. సో దీన్ని మీరు 15 డేస్కి ఒకసారి అందించవచ్చు మునక్కాయ పీల్స్ యొక్క ఫర్టిలైజర్ని. అదేవిధంగా మునగాకుతో ప్రిపేర్ చేసిన ఫర్టిలైజర్, మునక్కాయలతో ప్రిపేర్ చేసిన ఫర్టిలైజర్, వాటన్నిటిని కూడా రకరకాలుగా ఫర్టిలైజర్స్ అనేవి ప్రిపేర్ చేసి మన మొక్కలకి అందించేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇలా అందించిన ప్రతి ఒక్క వీడియో మన ఛానల్లో అందుబాటులో ఉన్నాయి, అవి విజిట్ చేసి చూడండి. ఫర్దర్గా కూడా రిపీటెడ్ ప్రాసెస్లో మీకు వీడియోస్ అనేవి, ఈ ఫర్టిలైజర్స్ అనేవి వీడియోస్ రూపంలో మీకు రావడం జరుగుతుంది. ఇలా ప్రతి 3 రోజులకు ఒకసారి మీరు ఉల్లిపాయ తొక్కలతో ప్రిపేర్ చేసిన ఫర్టిలైజర్, అరటికాయ తొక్కలతో ప్రిపేర్ చేసిన ఫర్టిలైజర్, ఇంకా గుడ్డు ఎగ్షెల్స్తో ప్రిపేర్ చేసిన ఫర్టిలైజర్ కూడా మీరు అందించవచ్చు. ఏదైతే పొటాషియం మనం తగిన రీతిలో ఇవ్వడం జరుగుతుందో అదే రీతిలో కాల్షియం కూడా ఉండాలి, నైట్రోజన్ కూడా ఉండాలి, ఫాస్ఫరస్ కూడా ఉండాలి. ఈ 4 కలగలిసి ఉంటేనే మొక్క అనేది ఢీలా పడకుండా, పెస్ట్కి అటాక్ అవ్వకుండా, మొగ్గలు రాలకుండా, మొక్క గుబురుగా మంచి పెద్ద సైజులో మొగ్గల్ని అందించేస్తా ఫ్లవరింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మీరు ప్రతి చోట ఇదిగోండి, ఇవి న్యూగా స్టార్ట్ అవుతున్న బ్రాంచెస్ నుంచి వస్తున్నవి. మీరు స్టార్టింగ్ చూసిన మల్లె మొక్కలైనా కానివ్వండి, గులాబీ మొక్కలైనా కానివ్వండి, మందారం మొక్కలైనా కానివ్వండి, ప్రతి చెట్టు కూడా ఆరోగ్యంగా రావడానికి హెల్ప్ఫుల్ అయితే అవ్వడం జరుగుతాయి ఇవన్నీ. సరేనా? సో మీరు తప్పకుండా వీటిని యూటిలైజ్ చేయండి. ఏ సీజన్లో అయినా మీరు దీన్ని మన మొక్కలకి అందించవచ్చు. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఇంకా గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వాటికి రిలేటెడ్ వీడియోస్ ప్లస్ ఆ కామెంట్స్ అన్నిటికీ కూడా ఆన్సర్ అనేది చేయడం జరుగుతుంది. సరేనా? ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో అండ్ మన చెట్లు ఆరోగ్యంగా ఎంత మంచిగా ఉన్నాయి, గుబురుగా వచ్చిన మొగ్గలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో మీకు ఎలా అనిపించాయి అనేది కూడా కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. సో మళ్ళీ కలుద్దాం.